Welcome to Rajaneethi. కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman గారు ప్రవేశపెట్టిన budget ప్రభావం దేశం మొత్తం మీద మార్కెట్స్ మీద పెద్దగా ఏం లేదు. మార్కెట్స్లో మరి అప్స్ కానీ డౌన్స్ కానీ లేవు. కానీ ఆంధ్రప్రదేశ్ బేస్డ్ కంపెనీల విషయంలో మాత్రం ఈ కంపెనీలు ఒకసారిగా ఈ కంపెనీల స్టాక్స్ దూసుకుపోతున్నాయి. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకించి అమరావతికి భారీగా నిధులు కేటాయించడంతో ఆంధ్ర బేస్డ్ కంపెనీలన్నీ కూడా కంపెనీల స్టాక్స్ పెరిగిపోయినాయి. మూడు నుంచి ఐదు శాతం పెరిగాయని ఎకనామిక్ టైమ్స్ ఇప్పుడే ఒక వార్తని ఫ్లాష్ చేసింది. ఆంధ్ర బేస్డ్ కంపెనీల స్టాక్స్ అన్నీ కూడా స్టెల్లర్ గ్రోత్ బాగా పెరిగిపోతున్నాయని చెప్పి ఇప్పుడే కథనం ఇచ్చారు ఎకనామిక్ టైమ్స్ వాళ్ళు. ఈ కంపెనీల్లో ఆంధ్ర సిమెంట్స్ కంపెనీ షేర్లు ఐదు శాతం పెరిగాయి. ఎన్సిఎల్, లిఖితా ఇన్ఫ్రా, కేసీపీ షేర్లు నాలుగు శాతం పెరిగాయి. K N R construction, Sagar cements, Amar Raja batteries అన్ని షేర్లు కూడా పెరిగాయి. అమర్ రాజా బ్యాటరీస్ షేర్లు రెండు శాతం పెరిగాయి. ఈ కంపెనీల్లో ఆంధ్ర సిమెంట్స్ గురించి అందరికీ తెలుసు, అలాగే కేసీపీ గురించి కూడా అందరికీ తెలుసు. కేసీపీ వాళ్ళకి సిమెంట్ ఫ్యాక్టరీలతో పాటు షుగర్ ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. అలాగే వీళ్ళు హాస్పిటాలిటీ రంగంలో ఉన్నారు, ఇంజనీరింగ్, పవర్ సెక్టార్లో కూడా ఉన్నారు. లిఖిత ఇన్ఫ్రా వచ్చేసి గ్యాస్ పైప్ లైన్ నిర్మాణం, సాగునీటి కాలువల తవ్వకం, వంతెనలు, భవనాల నిర్మాణాల రంగంలో ఉంది. అలాగే అమర్రాజా బ్యాటరీస్ ఇటీవలే తెలంగాణలో ఒక ప్లాంట్ స్టార్ట్ చేసింది. పదివేల కోట్లతో లిథియం అయాన్ సెల్స్ తయారీ యూనిట్ను స్టార్ట్ చేశారు వీళ్ళు. మొత్తం ఆంధ్రాకి సంబంధించిన కంపెనీలు, ఆంధ్రాతో లింకులు ఉన్న కంపెనీల షేర్లలో పెరుగుదల ఈరోజు budget ప్రసంగం అయిన తర్వాత నుంచి పెరుగుదల ఉందని ఎకనామిక్ టైమ్స్ తన కథనంలో రాసింది. అట్లాగే ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆంధ్ర బేస్డ్ కంపెనీలన్నీ కూడా మార్కెట్లో దూసుకుపోతున్నాయి. అప్పటి నుంచి కూడా వీటి స్టాక్స్ ఆశాజనకంగా పెరుగుతున్నాయని కూడా ఈ కథనం మెన్షన్ చేసింది. మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రాలో ఒక పాజిటివ్ వాతావరణం ఏర్పడింది. అంటే మొన్న మొన్నటిదాకా ఈ అంతా కూడా చాలా నెగటివ్గా ఉండేది. చాలా జగన్మోహన్ రెడ్డి పాలనలో డెవలప్మెంట్కి ఆస్కారం లేదు అనే ఒక నిస్పృహ కూడా ఉండేది. కానీ ఈయన ముఖ్యమంత్రి అయిన వెంటనే వ్యాపార పరంగా, పారిశ్రామికంగా ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయని మనం భావించవచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.